Welcome back. గత 5 సంవత్సరాలుగా ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను ఇంటికి అందిస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజాసేవ చేస్తున్నారని, ఓటు ద్వారా ప్రజలు ఆయన రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైందని వైఎస్ఆర్సీపీ నాయకురాలు శ్రీమతి కుందూరు కల్పనారెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిద్దలూరు నియోజకవర్గం అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి సతీమణి శ్రీమతి కల్పనారెడ్డి ఎన్నికలు సుడిగాలి పర్యటన చేశారు. మొదటిగా నరసింహస్వామి ఆలయం నుండి మండల వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తల కోలాహలాల మధ్య ఇల్లు ఇల్లు తిరుగుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలన గురించి వివరిస్తూ కరపత్రాలను పంచిపెట్టారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో గిద్దలూరు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుందూరు నాగార్జున రెడ్డిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను అందిస్తూ ప్రజలకు పెద్ద కొడుకుగా ఉన్నాడని, ప్రజలందరి ఆశీస్సులతో వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలని, అందుకు ప్రతి ఒక్కరూ వైసీపీ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
ఈరోజు కొమరోలు మండలంలో ప్రచారం ప్రారంభించాము. అందరూ కూడా అటెండ్ అయినారు. మంచి స్పందన లభిస్తుంది. అదేవిధంగా జగనన్న మనకి అన్ని విధాలుగా స్కూల్స్ కానీ పిల్లల భవిష్యత్తు బాగుంటే అందరూ బాగుంటారని చాలా బాగుపడ్డాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి మళ్ళీ మంచి ప్రభుత్వం రావాలని ప్రతి ఒక్కరు కూడా వైసీపీకి ఓటు వేసి మన జగనన్నను మళ్ళీ గెలిపించుకోవాలి, సీఎం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాగార్జున రెడ్డి గారిని గెలిపించాలని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇద్దరికి ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము.
ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక ఓటు, గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కుందూరు నాగార్జున రెడ్డికి ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రజలు జగనన్న రుణం తీర్చుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ZPTC Sare Venkatanaidu, MPP Kamuri Amulya, YCP నాయకులు శ్రీమతి పద్మావతి, శ్రీమతి అరుణ, వెంగయ్య చౌదరి, సర్పంచ్లు సారే జనార్దన్ నాయుడు, దండు శశికళ, ఉమాదేవి, బంగారు రత్నాలు, కాసా రామలక్ష్మి, వైస్ సర్పంచ్ దర్శి రమణయ్య, వైస్ ఎంపీపీ మౌలాలి, ఎంపీటీసీలు, ఇతర సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగనన్న ఏదైతే ఆదేశించారో మనకి నవరత్నాల్లో భాగంగా ప్రతి కుటుంబానికి ఈరోజు సంక్షేమ పథకాలు అందుతున్నాయి. దాన్ని బట్టి చూస్తే మనకి రాష్ట్ర వ్యాప్తంగా, మన నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ జగనన్నని కుటుంబ సభ్యుల్లాగా భావిస్తున్నారు. కాబట్టి మన మండలంలో కూడా, మన నియోజకవర్గంలో కూడా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నాగార్జున అన్న గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారికి అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని.